ఇది ఫోర్ రూపీస్కి డజన్ పడతాయి. ఇది నాలుగు రూపాయలకి డజన్ గాజులు పడతాయి. పూల గాజులు తీసుకున్నట్టయితే నీకు పూల గాజులు టెన్ రూపీస్కి డజన్ అయితే వాషబుల్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా నీకు ఇందులో కూడా నీకు ఇది కూడా నీకు కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. ఆరు కలర్ ఉంటాయి ఇది. ఇందులో కూడా నీకు సిక్స్ కలర్. ఇట్లా హైదరాబాదీ కటింగ్ కావాలంటే హైదరాబాదీ కటింగ్ కూడా ఉన్నాయి. టూ డజన్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఇరవై ఐదు రూపాయల డజన్తో అయితే స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. మా దగ్గరలో కలర్లు ఉన్నాయి, స్టోన్ ఐటమ్లో ఉన్నాయి, నార్మల్లో కూడా ఉన్నాయి. ఇట్లా స్టోన్ ఐటమ్ ఉంది. ఐటమ్ దొరుకుతుంది నైంటీ రూపీస్కి బండల్ పడతాయి నీకు, పన్నెండు జోడీ ఉంటాయి. ఇది కూడా నీకు ఇది నీకు కేవలం ఎనిమిది రూపాయలకి గ్రీన్ కలర్ గాజులు డజన్ ఎనిమిది రూపాయలతో స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. ఇందులో వచ్చేసి వైట్ స్టోన్ ఉంటే నీకు bangles కానీ ఎందులో కానీ కలుపుకోవడానికి ముప్పై ఐదు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. థర్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్. ప్యూర్ వైట్ ఉంటుంది. వైట్లో కూడా నీకు కావాలి అంటే త్రీ లైన్ స్టోన్ ఉంటుంది. నీకు స్టోన్ అయితే జీరో పాయింట్ ఉంటాయి. ఇది కూడా కేం ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. టూ డజన్ బాక్సెస్ ఉన్నాయి. స్టోన్ bangles నీకు ఏ ఐటమ్స్ కావాలన్నా ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి. హాయ్ నమస్తే, నా పేరు వచ్చేసి మణికాంత్, న్యూ హైదరాబాద్ bangles ఉంది. గోషామహల్ తోప్ఖానా మధ్య దగ్గర మన అడ్రస్ ఉంది. మన షాప్ టైమింగ్ వచ్చేసి morning nine to evening nine వరకు ఉంది. మన షాప్ లో వచ్చేసి కొత్త కలెక్షన్ ఉంది. న్యూ దసరా స్పెషల్ మొత్తం గాజులు వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఫోర్ రూపీ డజన్ తో స్టార్టింగ్ రేట్ లో ఉన్నాయి. పది రూపాయలు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను రూపాయల రేంజ్ లో ఉన్నాయి. స్టోన్ bangles లో మాత్రం twenty twenty five rupees range లో ఉన్నాయి. గాజులు కలెక్షన్ వచ్చేసి నీకు వెరైటీ ఏమేమి ఉందో మొత్తం డీటెయిల్ గా చూపెడతాను. అలాగే మన దగ్గర వచ్చేసి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆన్లైన్ లో కావాలంటే ఐదు వేల నుంచి పదివేలు అయితే మినిమం షాపింగ్ చేయాలి. దానిపైన ఎంత చేసినా కొరియర్ కూడా పంపిస్తాము. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా ఉంటుంది. ప్లెయిన్ గాజులు చెప్పాను కదా, ఇది ప్లెయిన్ లో వచ్చేసి నాలుగు రూపాయల డజన్ తో స్టార్టింగ్ ఉన్నాయి. ఇది ఒక్కొక్కటి ఇది ఫోర్ రూపీస్ కి డజన్ పడతాయి. ఇది నాలుగు రూపాయలకి డజన్ గాజులు పడతాయి. పది రూపాయలకి, పన్నెండు రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. సైజెస్ ఉన్నాయి, కలర్లు ఉన్నాయి. ఒక్కో బండల్లో నీకు మినిమం అయితే నీకు twenty colour, twenty five colours అయితే అవైలబుల్ ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంది. ఇది కొంచెం గట్టి గాజులు ఉన్నాయి. ఇది వచ్చేసి నైన్ రూపీస్కి డజన్ పడతాయి. ఇది హెవీ ఉంటుంది. ట్వంటీ, ఇరవై ఐదు, ఇరవై రూపాయలకి ఈజీగా సేల్ చేసుకోవచ్చు. మా దగ్గర వచ్చేసి క్వాలిటీ పరంగా రేట్లు ఉంటాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి నాలుగు రూపాయలు ప్లేన్లో, ఇంకోటి సిక్స్ రూపీస్ ఉంది, నైన్ రూపీస్ ఉంది. ఇంకా హెవీ చాలా అంటే ఇది కొంతమంది కస్టమర్ చాలా హెవీ లావు కావాలి అంటే అట్లా కూడా ఉంది నీకు. అది కూడా లెవెల్ రూపీస్కి డజన్ పడతాయి. మినిమం అయితే నైన్ రూపీస్ అయితే క్వాలిటీ కూడా మంచిగా ఉంటాయి. ఇరవై ఇరవై ఐదు రూపాయల రేంజ్లో మార్కెట్లో సేలింగ్లో ఉంది. లాభం మాత్రం నీకు ఫిఫ్టీ పర్సెంట్ లాభం ఉంటాయి ఏది తీసుకున్నా అని. పూల గాజులో తీసుకున్నట్టయితే నీకు పూల గాజులో టెన్ రూపీస్కి డజన్ అయితే స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. ఇది బండలు చూసుకున్నట్టయితే నీకు కేవలం పది రూపాయలకి డజన్ పడుతుంది. ఇది టెన్ రూపీస్కి డజన్ పడుతుంది. టెన్ రూపీస్ అని చెప్తే నీకు క్వాలిటీ కూడా ఏం లేదు, నీకు బెటర్ క్వాలిటీ ఉంటుంది. వాషబుల్ ఐటమ్ ఉంటుంది. ఇది కూడా నీకు ఇందులో కూడా నీకు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. ఇందులో పదిహేను కలర్లు ఉన్నాయి. సైజులు కూడా నీకు two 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 four two six two eight అన్ని సైజెస్లు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైన్ ఉంది. ఇది నీకు పన్నెండు రూపాయలు చేంజ్ పైసలు పడతాయి. దాని తర్వాత ఇది కూడా సేమ్ పడతాయి, పన్నెండు రూపాయల చేంజ్ పైసలు పడతాయి. ఇది కూడా అంతే ఉంది. ఇది కూడా ఉంది. ఒక్కొక్క డిజైన్లో ఇలా చూసుకున్నట్టయితే డిజైన్కి ఒకటి ఒకటి ఉంది. పదిహేను డిజైన్లు అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్లో పదిహేను కలర్ ఉన్నాయి మినిమం. దసరా స్పెషల్ ఐటమ్ ఉంది, నవరాత్రి ఐటమ్ ఉంది. ఇది కూడా నీకు కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
నీకు నైన్ కలర్స్ ఉంటాయి. ఇందులో నైన్ కలర్ సెట్ ఉంటుంది. సైజెస్ కావాలంటే సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ కూడా రాసి ఉంటాయి. ఇట్లా two six two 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 four two eight ఇట్లా సైజెస్ కూడా ఇందులో కూడా అవైలబుల్లో దొరుకుతాయి. నీకు వెల్వెట్లో కావాలంటే వెల్వెట్లో కూడా దొరుకుతాయి. మా దగ్గర సిక్స్ ఆరు కలర్ ఉంటాయి. ఇది ఇందులో కూడా నీకు సిక్స్ కలర్ పన్నెండు కలర్ వస్తాయి. ఒక్క బాక్స్లో ఆరు కలర్ వస్తాయి. ఇందులో కూడా సైజెస్ అండ్ మోడల్ చాలా ఉంటాయి. ఇట్లా హైదరాబాదీ కటింగ్ కావాలంటే హైదరాబాదీ కటింగ్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా నీకు సైజెస్ కూడా ఉంటాయి, కలర్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మోడల్లో కూడా నీకు మినిమం నీకు పదిహేను కలర్లు అయితే ఈజీగా దొరికిపోతుంది నీకు. ఇది వాషబుల్ ఉంటుంది, ప్లేన్ పైన కటింగ్ ఉంటుంది, డైరెక్ట్ మిషన్ కటింగ్ ఉంటుంది. దీనిలో అయితే నీకు గ్యారంటీ ఐటమ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి నీకు ఇంకా గట్టి గాజులు కావాలంటే నీకు డిజైన్లో ఇది కూడా ఉంది. ఇది కూడా డిజైన్లో నీకు గట్టి గాజులు, ఇది వాషబుల్ ఐటమ్ ఉంటుంది. దీనిపైన ప్రింట్ ఉంటుంది, డైరెక్ట్ బ్యాంగిల్కి డైరెక్ట్ డిజైన్ ఉంటాయి. అదేవిధంగా టూ డజన్ బాక్స్లో చూసుకున్నట్టయితే టూ డజన్ బాక్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ఇరవై ఐదు రూపాయల డజన్తో అయితే స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి మా దగ్గరలో. ఇది కూడా ఇరవై ఐదు రూపాయలకి డజన్తో స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. ఇది స్టోన్ ఐటమ్ కావాలంటే స్టోన్ ఐటమ్లో కూడా అవైలబుల్. ఎందుకంటే దసరాకు చాలామంది స్టోన్లో కావాలి అడుగుతారు కాబట్టి స్టోన్లో ఇది కూడా వచ్చేసి నీకు వెల్వెట్లో కావాలంటే వెల్వెట్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ స్టోన్లో ఉన్నాయి. నీకు రెయిన్ డ్రాప్ మోడల్ అయితే ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది. రెయిన్ డ్రాప్లో కూడా మా దగ్గర ముప్పై ఐదు నుంచి నలభై కలర్లు ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో నీకు సైజెస్ మాత్రం అన్ని దాంట్లో నీకు సైజెస్ మోడల్ అయితే నీకు చాలా ఉన్నాయి. పదిహేను డిజైన్లు ఉన్నాయి ఇప్పుడు స్టోన్లో. నీకు ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి. తర్వాత నీకు ఇట్లా సిక్స్ కలర్ కావాలంటే ఆరు కలర్ దాంట్లో కూడా నీకు కలర్లు ఉన్నాయి. స్టోన్ ఐటెంలో ఉన్నాయి, నార్మల్లో కూడా ఉన్నాయి. ఇట్లా స్టోన్ ఐటమ్ ఉంది. ఇందులో కూడా నీకు కలర్స్ సైజెస్ మోడల్స్ అయితే చాలా వచ్చినాయి. తర్వాత రెయిన్ డ్రాప్ తర్వాత ఫుల్ స్టోన్ వర్క్ ఉంది. ఇది నవరంగ్ పైన స్టోన్ ఉంటుంది, నీకు ఫుల్ స్టోన్ వర్క్ ఉంది. ఇది కావాలంటే అది తీసుకో. అందులో కూడా నీకు ఇరవై ఐదు ముప్పై కలర్ ఉన్నాయి. ఇది వెల్వెట్ ఉన్నాయి, మెటల్ వెల్వెట్ ఉన్నాయి. ఇందులో కూడా కలర్ చాలా ఉన్నాయి. ఇట్లా కలర్ చూసుకున్నట్టయితే కలర్ ఉన్నాయి నీకు ముప్పై ముప్పై ఐదు కలర్ ఉన్నాయి ప్రతి ఒక్క దాంట్లో. తర్వాత నీకు ఇట్లా మెటల్లో కావాలంటే ఇందులో కూడా నీకు కలర్లు వస్తాయి. మా దగ్గరలో కలర్ టెన్షన్ లేదు, కలర్ చాలా ఉన్నాయి. నీకు డైలీ వేర్ బ్యాంగిల్ కావాలంటే నీకు డైలీ వేర్లో కూడా నీకు ఐటెం దొరుకుతుంది. నైంటీ రూపీస్కి బండల్ పడతాయి నీకు, పన్నెండు జోడీ ఉంటాయి. ఇది కూడా నీకు నైంటీ రూపీస్కి కేవలం పడతాయి. అన్ని ఏ ఐటమ్ తీసుకున్నా తక్కువ రేట్లో పడతాయి. నీకు గ్రీన్ కలర్ పెళ్లి గాజుల్లో కావాలంటే పెళ్లి గాజుల్లో మాత్రం నీకు ఓన్లీ ఇది నీకు కేవలం ఎనిమిది రూపాయలకి గ్రీన్ కలర్ గాజులు డజన్ ఎనిమిది రూపాయలతో స్టార్టింగ్ రేట్లో ఉన్నాయి. తర్వాత నీకు ఫ్యాన్సీలో అయితే నీకు పన్నెండు పదమూడు రూపాయల రేంజ్లో చెప్పాను. స్టోన్ బ్యాంగిల్ చెప్పాను, వెల్వెట్లో ఉన్నాయి నీకు. ఫ్యాన్సీలో స్టోన్లో అన్ని మోడళ్ళు ఉన్నాయి మా దగ్గరలో. నవరాత్రి ఉన్నాయి స్టోన్ బ్యాంగిల్లో. ఇట్లా బండల్లో కావాలంటే నీకు బండల్లో కూడా మా దగ్గర దొరికిపోతాయి. ఇదైతే నీకు స్టోన్లో కావాలంటే నీకు స్టోన్ ఐటెంలో కూడా డిజైన్లు ఉన్నాయి నీకు. ఇవన్నీ కలర్ ఐటమ్ ఉన్నాయి నీకు. కలర్లు సైజెస్ మోడల్ అయితే చాలా ఉన్నాయి నీకు. ఆన్లైన్ కావాలంటే ఆన్లైన్లో కూడా ఫెసిలిటీ ఉంది నీకు. కాల్ వీడియో కాల్ ఆప్షన్ ఉంది నీకు. వాట్సాప్లో పిక్స్ కావాలంటే పిక్స్ కూడా మీకు పిక్స్ కూడా పంపిస్తాము. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసుకున్నట్టయితే నీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా పంపిస్తాము. Minimum ten thousand twenty thousand అయితే తీసుకున్నట్టయితే కాల్ చేయండి. ఎందుకంటే రిటైల్ అయితే లేదు, సీజన్ ఉంది కాబట్టి. కావాలి అంటే నీకు షాప్కి రండి, నీ మినిమం వంద టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతనన్నా తీసుకోవచ్చు. బల్క్లో కావాలంటే ఆన్లైన్లో తెప్పించుకోండి, లేదంటే షాప్కి వచ్చి తీసుకోండి. కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకైతే నీకు షాప్కి వచ్చినట్టయితే వీలైనంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేము. ఎక్స్ప్లెయిన్ అయితే మీకు అర్థమవుతుంది ఎంత సేల్ చేయాలి, ఎంత పడుతుంది అని. సైడ్ బ్యాంగిల్లలో మాత్రం ఈ మెటల్ bangles ఉంటాయి. ఈ బ్యాంగిల్స్లలో మాత్రం నీకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము.
వన్ ఇయర్ వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. ఇవి ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఫార్టీ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. నలభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. సైడ్ బ్యాంగిల్లలో నీకు కేవలం పన్నెండు రూపాయలు నాలుగుతో స్టార్టింగ్ ఉంది. ఈ సైడ్ బ్యాంగిల్ వచ్చేసి నీకు కేవలం పన్నెండు రూపాయలకి నాలుగు గాజులతో స్టార్ట్ అయితే కట్టా వచ్చేసి ఎనభై రూపాయలకి కట్టా ఉంది. ఇందులో వచ్చేసి వైట్ స్టోన్ ఉంటే నీకు bangles కానీ ఎందులో కానీ కలుపుకోవడానికి మిక్సింగ్కి చాలా మంచి పనిచేస్తుంది. ఇది వచ్చేసి నీకు నలభై రూపాయలకి యాభై రూపాయలకి సేలింగ్లో ఉంది. మీకు వచ్చేసి కేవలం నీకు పన్నెండు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ఇందులో ఐటెంలో వచ్చేసి నీకు మెటల్ ఐటెంలో ఏ ఐటమ్ అయితే ఐటమ్ చెప్తున్నావు అన్నిట్లలో కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వన్ ఇయర్ వరకు ఉంది నీకు మెటల్ ఐటెంలో. దాని తర్వాత వచ్చేసి నీకు ఇది ఐటమ్ ఉంది. ఇది వచ్చేసి నీకు ఇరవై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ట్వంటీ రూపీస్కి ఫోర్ పడతాయి. సైజులు మాత్రం ఒకటే బండల్లో అన్ని సైజెస్ కూడా ఉంటాయి. నీకు ఇందులో కలర్స్ అయితే నీకు లాట్ ఆఫ్ కలెక్షన్లు ఉన్నాయి. నీకు ఇందులో ఒకటి డిజైన్ ఉంది. ఇది డిజైన్లు వచ్చేసి నీకు పది డిజైన్ ఉన్నాయి. పది డిజైన్లు కూడా కలర్లు ఉంటాయి. ఇరవై రూపాయలకి కేవలం నాలుగు గాజులు పడతాయి. ఇవి మెటల్ bangles. ఇది ఇది వచ్చేసి నీకు వర్క్ గాజులు కూడా ఉంటాయి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఫోర్ పడతాయి. కేవలం ఇరవై ఐదు రూపాయలకి నాలుగు గాజులు ఉన్నాయి. నీకు ఆల్ ఓవర్ ఇండియా నీకు అరవై రూపాయలకి డెబ్బై రూపాయలకి సేల్ చేసుకోవచ్చు ఈజీగా. వంద రూపాయలు అయితే సేల్ ఉంది. దాని తర్వాత వచ్చేసి నీకు కేవలం ఇది వచ్చేసి నీకు ముప్పై ఐదు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. థర్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్, ముప్పై ఐదు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. నీకు వంద రూపాయలకి అట్లా సేల్ చేసుకోవచ్చు. నువ్వు అరవై రూపాయలు డెబ్బై రూపాయలకి అమ్మినా అని బెనిఫిట్ ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్లో ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి ఇది ఐటమ్ ఉంది. ఇది కూడా నీకు సేమ్ ముప్పై ఐదు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. థర్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ గాజులు పడతాయి. ఇది కూడా వచ్చేసి నీకు థర్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ గాజులు పడతాయి. ఇవన్నీ వచ్చే ఐటమ్ వచ్చేసి నీకు మెటల్ ఐటమ్ ఉంది. ఈ ఐటెంలో నీకు ఇది చిన్నపిల్లలు కావాలంటే చిన్నపిల్లలు కూడా సిక్స్ కలర్స్ ఇట్లా దొరికిపోతాయి. ఆరు ఘాట్లు కావాలంటే నీకు సిక్స్ బ్యాంగిల్ కూడా ఐటమ్ దొరుకుతుంది. ఇది కూడా నీకు కేవలం యాభై రూపాయలకి ఆరు గాజులు ఉన్నాయి. ఇప్పుడు నలభై ఐదు రూపాయలకి ఆరు గాజులు పడతాయి. ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఆరు గాజులు పడతాయి. ఇవి ఇది వచ్చేసి నీకు నలభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. నీకు స్టోన్ ఐటమ్ ఉంది. నీకు ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. పన్నెండు కలర్ ఐటమ్ నీకు కేవలం నలభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ఇందులో కూడా నీకు డిజైన్లు ఉన్నాయి. నీకు చాలా డిజైన్ వర్క్ అయితే ఉన్నాయి. దాని తర్వాత వచ్చేసి నీకు ఇది ఉంది. ఇది కూడా నీకు కేవలం నలభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ఫార్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్ పడతాయి. ఇది దాని తర్వాత నెక్స్ట్ అయితే వచ్చేసి నీకు కొంచెం ఇది బ్రైడల్లో ఉంటుంది. కలర్స్ ఉంటాయి, సింగిల్ కలర్ ఉంది, సైజెస్ మాత్రం అన్నీ ఉన్నాయి. యాభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఐటమ్ ఉంది. ఇది కూడా నీకు కేవలం యాభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ఈ విధంగా నీకు ఎన్ని ఐటమ్స్ అయితే చూపెట్టినా కానీ లెందింగ్ ప్రాబ్లం మళ్ళీ కొన్ని కొన్ని అయితే ఐటమ్ అయితే చూపెడుతున్నాను నీకు. ఇది ఐటమ్ ఉంది, యూనిక్ ఉంటే. దీని తర్వాత వచ్చేసి డిజైన్లు కూడా డైలీ డైలీ డిజైన్ చేంజ్ అయితేనే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ బిజినెస్ ఉంది. డిజైన్లు ఈ రోజు ఉన్న డిజైన్ రేపైతే దొరకాయి. ఎందుకంటే వీలైనంతగా తొందరగా వచ్చినట్టయితే ఆరు కలర్ కూడా దొరుకుతుంది నీకు. ఎట్లా కావాలంటే అట్లా ఐటమ్ అయితే మా దగ్గరలో ఉన్నాయి. ఇంకా ఐటమ్ చూసుకున్నట్టయితే నీకు ఇది ప్యూర్ వైట్ ఉంటుంది. వైట్లో కూడా నీకు కావాలి అంటే త్రీ లైన్ స్టోన్ ఉంటుంది. నీకు స్టోన్ అయితే జీరో పాయింట్ ఉంటాయి. ఇది కూడా కేం ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఫోర్ bangles పడతాయి. ఇట్లా గోల్డ్ కావాలంటే గోల్డెన్లో కూడా ఉంది నీకు. ఇట్లా రూబీ కలెక్షన్లో కావాలంటే రూబీ కలెక్షన్లో కూడా ఐటమ్ ఉంది.
ఇవన్నీ ఐటమ్స్ కూడా నీకు చాలా తక్కువ రేట్ పడుతుంది. వంద రూపాయలకి అయితే ఈజీగా సేల్ చేసుకోవచ్చు. వంద రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు. ఇట్లా బుట్ట గాజులు కావాలంటే బుట్ట గాజులు ఐటమ్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా నీకు ఫైబర్ జంబో పెళ్లి పిల్ల సెట్ కావాలంటే పెళ్లి పిల్ల సెట్ కూడా మా దగ్గర దొరికిపోతాయి. ఇట్లా నీకు నాగిన్ సెట్లో కావాలంటే నీకు ఇందులో కూడా దొరికిపోతాయి. ఐటమ్స్ చాలా ఉన్నాయి, నీకు ఐటమ్ టెన్షన్ లేదు. నీకు ఇది నీకు పిల్లల్లో ఇట్లా సెట్ కావాలంటే కూడా మట్టి గాజుల్లో కూడా ఉంది. నీకు ఫ్యాన్సీ కావాలంటే fancy item, sticker, hair band, rubber అవి కూడా దొరికిపోతాయి. ఇది ఇట్లా నీకు బాక్స్ ఐటమ్ కావాలంటే నీకు బాక్స్ ఐటమ్లో కూడా నీకు ఐటమ్ ఉంది. ఇట్లా సిక్స్ కలర్లో వస్తాయి, ఆరు కలర్ ఐటమ్ ఉంది, ఆరు కలర్ ఉంటాయి, స్టోన్ ఐటమ్ ఉంది. ఇట్లా ఇది కూడా ఐటమ్ ఉంది. ఇట్లా ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ కూడా ఐటమ్ దొరికిపోతుంది మా దగ్గరలో. ఆల్ ఐటమ్ దొరికిపోతుంది మా దగ్గర, ఏ ఐటమ్ లేదు అని లేదు, ఏ టు జెడ్ అన్ని ఐటమ్ కూడా మా దగ్గర దొరికిపోతాయి. తర్వాత వచ్చేసి నీకు ఇట్లా సిక్స్ కలర్ కావాలంటే ఆరు కలర్ కూడా బాక్స్ బండల్ దొరుకుతుంది. నీకు వచ్చేసి నీకు జీరో పాయింట్ స్టోన్ ఉంటాయి. కేవలం నీకు నలభై రూపాయలకి నాలుగు గాజులు పడతాయి, వంద రూపాయలకి సేల్ చేసుకోవచ్చు. ఏ అన్ని ఐటమ్ కూడా చీప్ అండ్ బెస్ట్ రేట్లు ఉంటాయి, తక్కువ రేట్లో ఉంటాయి. మిర్రర్ వర్క్తో కావాలంటే మిర్రర్ వర్క్లో కూడా ఐటమ్ ఉంది. కేవలం నీకు ముప్పై ఐదు రూపాయలకి నాలుగు గాజులు పడతాయి. ఇవి అన్ని ఐటమ్ యూనిక్ ఐటమ్ ఉంటాయి. నీకు ఏ ఐటమ్ తీసుకున్నా అని నీకు చాలా తక్కువ ప్రైస్ పడుతుంది, లోయెస్ట్ ప్రైస్ ఉంది, ఈజీగా సేల్ చేసుకోవచ్చు. నీకు పైన గోదాం కూడా చూపెడతా. నీకు గోదాంలో కూడా నీకు లాట్ ఆఫ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఎనీ టైం కస్టమర్స్ అయితే మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే కస్టమర్ స్టార్టింగ్ ఉంటాయి. నీకు అవుట్ ఆఫ్ కిలో స్టోర్ అయితే నీకు seven o'clock eight o'clock వస్తారు కాబట్టి వాళ్ళ నుంచి morning seven eight o'clock అయితే షాప్ ఓపెన్ అవుతుంది. నీకు నైన్ ఓ క్లాక్ నుంచి కంటిన్యూ కస్టమర్సే ఉంటారు, ఎనీ టైం ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి నీకు ఇట్లా మా దగ్గర వచ్చేసి స్టాక్ వచ్చేసి ఎనీ టైం ఇట్లా బల్క్లో ఉంటుంది. ఇది మార్నింగ్ వచ్చింది వెహికల్లో ఇది. దీని తర్వాత వచ్చేసి కాటన్ ప్యాకింగ్లు ఇట్లా కాటన్లో ఉంటాయి, ఇట్లా ప్యాకింగ్లో ఉంటాయి, రస్సీ ఉంటాయి, లోపల థర్మోకోల్ కూడా ఉంటాయి ప్యాకింగ్లో. ఎనీ టైం ఇట్లా పార్సల్ అయితే రెడీగా ఉంటాయి. ఎనీ టైం కస్టమర్కి పార్సల్ పంపిస్తూనే ఉంటాము. ఇది వచ్చేసి మన గోడాన్ ఉంది. ఇది గోడాన్లో వచ్చేసి నీకు టూ డజన్ బాక్సెస్ ఉన్నాయి. స్టోన్ bangles నీకు ఏ ఐటమ్స్ కావాలన్నా ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి. లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి, ఓన్లీ బండల్లోనే ఉంటాయి. నీకు సింగిల్ కావాలంటే ఒక బండల్ ఇస్తా, కానీ లూజ్ అయితే వన్ డజన్ టూ డజన్ అయితే లేవు. ఏ ఐటమ్ తీసుకున్నా ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. ఇది వచ్చేసి స్టాక్ డైలీ డైలీ స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. ఇది వచ్చేసి నీకు వెల్వెట్లో చెప్పాను. ఇందులో కూడా నీకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ చెప్పాను. అందులో కూడా ఇట్లా కలర్స్ ఉంటాయి, కలర్ అయితే మెన్షన్ అయి ఉంటాయి, సైజెస్ కూడా మెన్షన్ అయి ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి నీకు వాటర్ కలర్స్లో ఉన్న ఉన్నాయి. నీకు ఇట్లా స్టోన్లో రెయిన్బో స్టోన్ చెప్పాను కదా, ఇందులో కూడా నీకు కలర్స్ అయితే నీకు థర్టీ కలర్స్ ఉన్నాయి. ఇందులో కూడా నీకు ఇట్లా బండల్లో ఉంటే బండల్లో కూడా ఉంటాయి, సైజ్ మెన్షన్ ఉంటాయి, కలర్ కూడా రాసి ఉంటాయి, కలర్ దాని టెన్షన్ లేదు. నీకు మెటీరియల్ ఖాళీ షాప్కి రండి, ఎన్ని ఐటమ్ కావాలన్నా అన్ని ఐటమ్ అయితే నీకు రెడీగా ఉంటాయి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో నీకు ప్యాకింగ్ చేసి కూడా రెడీ చేసి ఇస్తారు. ఇది కూడా వచ్చి ఇంకో గోదాన్ ఇది. ఇందులో కూడా నీకు బాక్స్ ఐటమ్ కూడా ఉంటాయి, బండల్స్ కూడా ఉంటాయి, ఇందులో కూడా అన్ని ఐటమ్ దొరికిపోతాయి. చూసుకునవచ్చు. ఇవన్నీ ఐటమ్ అయితే రెడీగా ఉంటాయి. నీకు స్టాక్ అయితే టూ డేస్ నుంచి రావడం లేదు, తర్వాత నిమజ్జనం వల్ల నీకు పెండింగ్ అయింది కాబట్టి డైలీ డైలీ అయితే ఈ రోజు నుంచి కంటిన్యూ నాన్ స్టాప్ అయితే కస్టమర్లు అయితే స్టాక్ అయితే రావడం జరుగుతుంది. ఇందాకైతే ఎన్ని అయితే ఐటమ్ చూపెట్టినా అన్ని ఐటెంలో కూడా నీకు కావాలి అంటే నీకు ఆన్లైన్ కూడా ఆర్డర్ ఉంది. నీకు మినిమం అయితే పదివేల రూపాయలు షాపింగ్ చేసిన అయితే నీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా ఉంది. లోకల్లో నీకు హైదరాబాద్లో కావాలి అనుకుంటే ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ ఎంతనన్నా వేయండి పంపిస్తాం. ర్యాపిడో అయితే మీరు లొకేషన్కి బుక్ చేసుకోవాలి. ఆ లొకేషన్కి ప్యాకింగ్ అయితే నీట్గా ఉంటే ప్యాకింగ్ చేసి ర్యాపిడోలో ఆటోలో పెడతాను, మీ ఇంటి దగ్గరికి వస్తే అప్పుడు తీసుకోవాలి. ఆన్లైన్ అయితే మినిమం అయితే టూ పే ఆప్షన్ ఉండదు మేడం. ఓన్లీ అయితే నీకు క్యాష్ ఆన్లైన్ చేయాలి, తర్వాత పంపిస్తా.
తర్వాత నీకు ఈ అన్ని ఐటమ్ కూడా నీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పెట్టండి నాకు. అదే ఐటమ్ ఉంటే వాట్సాప్లో రేట్స్ కూడా సేమ్ ఉంటాయి, ప్రైజెస్ కూడా సేమ్ ఉంటాయి. షాప్కి వచ్చినట్టయితే కొంచెం తగ్గుతాయి ఇంకా రేట్లు కావాలి అంటే. Thank you for watching. మా వీడియో కూడా మీకు నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.